నిన్న కామెంట్లకు రిప్లై ఇస్తుంటే నాకు ఒక రెండు కామెంట్లు అనేది చాలా ఇంట్రెస్టింగ్ అనిపించినాయి. ఒకటి వచ్చేసి గులాబీలో గడ్డి మందు కొడుతున్నా కదా, నేను Bio Cultures వాడడం వల్ల చచ్చిపోతాయి కదా అని చెప్పేసి ఒక రైతు అడగడం జరిగింది. అలాగే ఇంకొక రైతు వచ్చేసి మనం ఈ కెమికల్స్ అంటే ఫర్టిలైజర్ కావచ్చు, Pesticides కానీ వాడినప్పుడు ఈ Bio Cultures వాడినప్పుడు ఎటువంటి ఉపయోగం ఉండదు కదా, ఇది చచ్చిపోతాయి కదా అని చెప్పేసి అడగడం జరిగింది. దీనికి ఒక క్లియర్ ఎగ్జాంపుల్ చెప్తాను. దీన్నే Sustainable Agriculture అంటారు, అంటే పునరుత్పత్తి వ్యవసాయం అంటారు. దీని యొక్క కాన్సెప్ట్ ఏంటంటే మనకు మనం రోజు స్నానం చేస్తాం. ఈ మన చర్మం చర్మం మీద మనకు మేలు చేసేటువంటి ఎన్ని రకాల బ్యాక్టీరియా ఉంటుంది. మనం స్నానం చేసినప్పుడు ఆ సబ్బులో ఉండేటువంటి ఎండోక్రిన్ల వల్ల ఈ బ్యాక్టీరియా చచ్చిపోతుంది. కానీ మన శరీర మన శరీరానికి ఉన్నటువంటి సహజ లక్షణం ఏంటంటే మళ్ళీ తనకు కావాల్సినటువంటి బ్యాక్టీరియాని తిరిగి జనరేట్ చేయగలరు. అలాగే నేలకు కూడా భూమికి కావాల్సినటువంటి బ్యాక్టీరియాని జనరేట్ చేసే శక్తి ఒకప్పుడు ఉండేది. ఇప్పుడు మనం చేసేటువంటి అడ్డమైన చర్యల వల్ల దాని యొక్క శక్తిని అది కోల్పోతూ వస్తుంది. కానీ ప్రతి ఒక్క రైతన్న తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే భూమిలో జీవం లేకుండా సమస్తంలో జీవం ఉంటుంది. ఈ భూమిలో జీవం అనేది లేకుండా, బ్యాక్టీరియా అనేది లేకుండా మీరు పంటలు పండియలేరు. ఎప్పుడైనా సరే ఎంత మందులు కొట్టిన భూమి అయినా సరే ఒక మనిషిని పాతి పెడితే ఖచ్చితంగా కుళ్ళిపోతుంది. అంటే మళ్ళీ అది బ్యాక్టీరియా డెవలప్ చేసుకుంటుంది. కానీ మనం దానికి కొంత సపోర్ట్ అందించాలి. ఆ సపోర్ట్లో భాగంగానే మనం ఎన్ని రకాల కెమికల్స్ వాడినప్పటికీ కూడా మళ్ళీ వెంట వెంటనే Bio Cultures అందించడం వల్ల అక్కడ ఉన్నటువంటి జీవం అనేది రీప్లేస్ చేయబడుతుంది. దీనివల్ల మనకు నేల అనేది సారంగా మారుతుంటుంది, పంటలు అనేది పండుతుంది. అయితే ఈ జీవం కూడా ఏదో బ్యాక్టీరియాస్ ఇవ్వకుండా దానికి కొంత Organic Carbon కూడా అందియాలి. ఎందుకంటే మనం అక్కడ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ మొత్తం పాడు చేస్తున్నాం కాబట్టి కెమికల్స్ వాడుకున్నప్పటికి కూడా రిపీటెడ్ గా ఒకసారి చివరి లేకుండా రిపీటెడ్ గా ఈ స్లర్రీ లాంటి ఫర్టిలైజర్, అందుకే మనం స్లర్రీ రికమెండ్ చేస్తున్నాం. ఈ స్లర్రీలో ఏముంటాయి, మనకు చెక్కలు ఉంటాయి, అంటే ఇది ఆర్గానిక్ మాన్యూర్ కిందకి వస్తాయి. ఈ ఆర్గానిక్ మాన్యూర్ తో పాటు మనం ఈ బ్యాక్టీరియా ఇవ్వడం వల్ల అది భూమిలోకి వెళ్ళి ఒక స్థిరమైనటువంటి నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటుంది. ఇది రిపీటెడ్ గా ఇస్తున్నాం కాబట్టి ఆటోమేటిక్ గా Sustainable Agriculture లో డెవలప్ అవుతుంటది. అలాగే సీవీడ్ లాంటి బయోస్టిమ్యులెంట్, లాబైల్ ఆర్గానిక్ మ్యాటర్ని క్రియేట్ చేసేటువంటి బయోస్టిమ్యులెంట్లను వాడుకోవడం వల్ల నేల యొక్క సస్టైనబిలిటీ అనేది పెరుగుతుంది. Regenerative Agriculture తెలుసుకోవాలనుకుంటే మీరు Telugu Yuva Raithu యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. ఎందుకంటే ఒకటే మాట చెప్తున్నా, మాకు ఎడిటింగ్ రాకపోవచ్చు కానీ ఎడ్యుకేషన్ మాత్రం అందించగలం. మేము చేసేటువంటి ప్రయత్నంలో మీ సపోర్ట్ అనేది చాలా ముఖ్యమైనది. ఏ విధంగా అంటే మీరు ఖచ్చితంగా షేర్ చేసి సపోర్ట్ చేస్తేనే ఈ యొక్క Telugu Yuva Raithu అనేది డెవలప్ చేయగలుగుతాం. దాంతోపాటుగా ఇంకెంత నాలెడ్జ్ మీరు తీసుకొచ్చి ఇవ్వగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా మీ వంతు బాధ్యతగా ఒక షేర్, ఒక లైక్, ఒక కామెంట్ ఖచ్చితంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Sustainable Agriculture సంబంధించిన పూర్తి డాటా మొత్తం Telugu Yuva Raithu యూట్యూబ్ ఛానల్లో శాస్త్రీయ వివరణ అనే ప్లేలిస్ట్ లో ఉంటుంది. ఒకసారి వెళ్ళి చూడండి, మీకు పరిపూర్ణమైన అవగాహన అయితే ఖచ్చితంగా వస్తుంది. జై హింద్, జై జవాన్, జై కిసాన్.